అమెరికాలో నిజంగా జాబ్స్ లేవా? అసలు యూట్యూబర్స్ అందరూ ఎందుకు రావద్దని చెప్తున్నారు? జాబ్స్ లేనిది ఎంఎస్ అయిపోయిన ఫ్రెషర్స్కా, లేదంటే H1B ఉన్నా కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళకు కూడా జాబ్స్ లేవా? సో ఈ క్లారిటీ మొత్తం నేను ఈ వీడియోలో ఇచ్చేస్తానండి. అండ్ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ముందుగా మనం క్వశ్చన్ వేసుకుంటే, అమెరికాలో అసలు జాబ్స్ లేవా పర్లేదా అనుకుంటే జాబ్స్ తక్కువ ఉన్నాయి. అంటే ఒక 10 జాబ్స్ ఉంటే ఒక 100 పీపుల్కి ఆ 10 జాబ్సే రావాలంటే దాంట్లో హై టాలెంటెడ్ పీపుల్కి మాత్రమే వస్తాయి. ఇది ఒక్క అమెరికాలోనే కాదండి, మనకు వరల్డ్ మొత్తంలో కూడా జాబ్స్ అనేవి చాలా కష్టమైపోయింది రావడానికి. ఈవెన్ ఇండియాలో కూడా చాలా కష్టపడుతున్నాం మనం, జాబ్ తెచ్చుకోవడం అంత ఈజీ కాదు. ఒకప్పుడు ఎన్ఐటీలో 90% ప్లేస్మెంట్స్ అనేవి జరిగాయండి, ఇప్పుడు 70% మాత్రమే జరుగుతుంది. ఈవెన్ యూకే అయినా, కెనడా అయినా, ఆస్ట్రేలియా అయినా జాబ్ అంత ఈజీగా ఎక్కడా రావట్లేదు ఈ రోజుల్లో. మేబీ కరోనా ఎఫెక్ట్తో కొంచెం తారుమారు అయితే జరిగింది. ఇంతేకాదు, రీసెంట్గా మన బెంగళూరులో నుంచి ఒక స్టూడెంట్కి అమెరికాలో యాపిల్ వాళ్ళు, అతను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్రాజెక్ట్ చేసి రీసెర్చ్లో అంటా ఉన్నప్పుడు యాపిల్ కంపెనీ వాళ్ళు అతన్ని హైర్ చేసుకొని పర్మనెంట్ రెసిడెన్సీ వీసాని EB1 కేటగిరీలో నుంచి ఇచ్చారు. అంతేకాదు, అతనికి పై చదువులకి ఫ్రీగా స్కాలర్షిప్ ఇచ్చి సో అతన్ని అయితే హైర్ చేసుకున్నారు. సో అతను చెప్పింది ఏంటంటే ఏఐ వచ్చి జస్ట్ 3 years అయిందంట. సో అతను దాంట్లో మాస్టర్స్ చేయడం వలన, దాంట్లో రీసెర్చ్ చేయడం వలన అతనికి మంచి అడ్వాంటేజ్ అయింది. సో అలానే మీరు మాస్టర్స్ చేసేటప్పుడు మీరు తీసుకునే గ్రూపు, మీరు చేసే ప్రాజెక్ట్ కూడా మ్యాటర్స్ అనమాట. సో H1B experience కేటగిరీకి వస్తే ఆ వాళ్ళకు కూడా పర్లేదు. ఎందుకంటే మనకు మాస్టర్స్ మీద H1Bతో జాబ్ చేయడానికి వచ్చే వాళ్ళని కొంచెం వాళ్ళని చూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం మాస్టర్స్ అయిపోయిన తర్వాత ఫ్రెషర్స్ని చూస్ చేసుకుంటే వాళ్ళకి స్పాన్సర్షిప్ H1B వేయాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మేబీ వాళ్ళ మీద కొంచెం H1B ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వచ్చు అనమాట. బట్ వాళ్ళు కూడా వాళ్ళకి కిడ్స్, స్కూల్కి వెళ్ళే కిడ్స్ ఉన్నారా, సో ఎంత ఉంటుంది వాళ్ళకి శాలరీ, ఎక్స్పీరియన్స్ని బట్టి మాత్రమే ఇక్కడ శాలరీస్ ఇస్తారు. సో వాళ్ళకు 10-15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటే వాళ్ళకి ఇచ్చే శాలరీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా కంపెనీ వాళ్ళల్లో మాత్రం చాలా ఎక్కువ స్కిల్స్ అనేది చూస్తుంది. వాళ్ళకి ఎక్కువ స్కిల్స్ ఉండాలి, చాలా వాళ్ళకి కాంపిటీషన్ బాగానే ఉంటుంది వాళ్ళకి కూడా, ఎందుకంటే ఎక్కువ శాలరీ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి. సో ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తుంచుకొని మొత్తం క్యాలిక్యులేషన్స్ చేసుకొని వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి. సో మాస్టర్స్కి వస్తే కనుక ఎవరైనా కూడా లోన్ పెట్టుకొని, లేదు మేము పార్ట్ టైం జాబ్స్ చేసుకొని ఎలాగోలా సెటిల్ అవుతాము, ఎలాగోలా ఉంటాము అని ఒకప్పుడు వచ్చారు, వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యారు, అయిపోయింది. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. అలాంటి వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడతారు. లేదు మేము మంచిగా స్కాలర్షిప్ తెచ్చుకుంటాము, చదువుకోవడానికి కష్టపడతాము, మా ఫోకస్ అంతా జాబ్ మీదే ఉంటుంది అనుకునే వాళ్ళు మేబీ డెఫినెట్గా రావచ్చు, మంచిగా మీకు ఆపర్చునిటీస్ అనేది రావచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత. సో అది మీరు యూట్యూబ్ చూసి యూట్యూబ్లో ఒక వీడియో చెప్పారు రావద్దు అని చెప్పినప్పుడు అది అందరికీ వర్తించదండి. సో కొంతమంది మాత్రమే ఎవరికి వర్తిస్తుంది, ఇది నాకు సంబంధించిందా కాదా అని మీరు ఒకసారి అనాలిసిస్ చేసుకొని మీ కేసుని అప్పుడు మీరు డెసిషన్ తీసుకొని. సో ఎందుకంటే 100 మంది 100 రకాలుగా చెప్తారు, వాటిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు అంటే సో మీకే లాస్ అవుతుంది.
ఎందుకు చెప్తున్నానంటే 2016లో ఇప్పుడు ట్రంప్ విన్ అయినప్పుడు కూడా కొంచెం ఒక 6 మంత్స్ కొంచెం హడావుడి అయితే జరిగింది. జాబ్స్ రావట్లేదు, పంపించేస్తున్నారని చాలా చెప్పారు. సో ఈవెన్ మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వాళ్ళు చెప్పిన మాటలు వినేసేసి వెనకే ఉండిపోయారు ఇండియాలోనే, తర్వాత వచ్చారు. అవన్నీ ఒక పెద్ద కేసు, అది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వాళ్ళు ఎలా వచ్చారు, ఇక్కడ ఎలా సెటిల్ అయ్యారు అనేసి నెక్స్ట్ వీడియో క్లియర్గా చెప్తాను. సో అప్పుడు కూడా అలానే చెప్పారు. ఒక 2 ఇయర్స్ తర్వాత బాగుంది, మంచిగా జాబ్స్ వచ్చాయి. 2 ఇయర్స్ తర్వాత బాగుంది, అంతా సెటిల్ అయ్యారు. మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత వర్స్ట్ అయింది, మళ్ళీ కొంచెం బెటర్ అయింది, అలా జరుగుతూ ఉంది. మేబీ ఇప్పుడు ఎంఎస్ చేయడానికి వచ్చిన వాళ్ళకి ఒక 2 ఇయర్స్ తర్వాత బాగుండొచ్చు, చెప్పలేము, లేదు ఇంకా వర్స్ట్ అవ్వచ్చు, చెప్పలేము. సో అందువల్ల ఏంటంటే మీరు ఎక్కువ అప్పు చేసేసుకొని వచ్చి ఇక్కడ బాధపడకుండా తక్కువ లోన్తో మీరు మంచిగా స్ట్రెస్ తీసుకోకుండా చదువుకోవడానికి రండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.